ఆది కాండము పదిహేడవ అధ్యాయం అబ్రాము తొంభ తొమ్మిదేండ్ల వాడైనప్పుడు అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడను నా సన్నిధిలో నడుచుచు నిందారహితులు ఉండుము నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పను అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి ఇదిగో నేను నియమించిన ఆ నిబంధన నీతో చేసి ఉన్నాను నీవు అనేక జనములకు తండ్రి వగుదువు మరియు ఇక మీదట నీ పేరు అబ్రాహము అనబడదు నేను అనేక జనములకు తండ్రినిగా నియమించుతని గనుక నీ పేరు నీ పేరు అబ్రాహాము అనబడును నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించుదును రాజులును నీలో నుండి వచ్చెదరు నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును దేవుడినై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచదను నీకును నీ తరువాత నీ సంతతికి నీవు పరదేశ్యువై ఉన్న దేశమును అనగా ఖనానను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనై ఉందునని అతనితో చెప్పను మరియు దేవుడు నీవును నీవు మాత్రమే గాక నీ తరువాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలను నాకును నీకును నీ తరువాత నీ సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలను మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలను అది నాకు నీకు మధ్య మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును ఎనిమిది దినముల వయస్సుగలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడిన వాడైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలను నీ ఇంట పుట్టినవాడును నీ వెండితో కొనబడిన వాడును తప్పక సున్నతి పొందవలను అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడును వాడు నా నిబంధనను ఉన్నాడని అబ్రహాముతో చెప్పెను మరియు దేవుడు నీ భార్య అయిన షారాయి పేరు సారాయి అనవద్దు ఏలేనగా ఆమె పేరు షారా నేనామెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేసేదను నేనామెను ఆశీర్వదించెదను ఆమె జనములకు తల్లి అయ్యుండును జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రాహాముతో చెప్పెను అప్పుడు అబ్రాహాము సాగిలపడి నవ్వి నూరేండ్లవానికి సంతానము కలుగునా తొంభై ఏండ్ల సారా కనునా అని మనస్సులో అనుకొనెను అబ్రాహాము ఇష్మాయిలు నీ సన్నిధిని బ్రతుకను అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా దేవుడు నీ భార్య అయిన సారా నిశ్చయముగా నీకు కుమారుని కనును నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు అతని తరువాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరిచెదను ఇష్మాయిలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి అతనికి సంతాన అభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతని విస్తరింపజేసెదను అతడు పన్నెండు మంది రాజులను కను అతనిని గొప్ప జనముగా చేసేదను అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు సారా నీకు కనబో ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరచదనని చెప్పను దేవుడు అబ్రాహాముతో మాట్లాడుట చాలించిన తరువాత అతని యొద్దు నుండి పరమునకు వెళ్ళెను అప్పుడు అబ్రాహాము తన కుమారుడైన ఇష్మాయేలును తన ఇంట పుట్టిన వారినందరినీ తన వెండితో కొనబడిన వారినందరినీ అబ్రాహాము ఇంటి మనుషులలో ప్రతి వాణిని పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రాకారము ఆ దినమందే వారి వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేశను అబ్రాహము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు ఏండ్లవాడు అతని కుమారుడైన ఇష్మాయేలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడు ఏండ్లవాడు ఒక్క దినమందే అబ్రాహామును అతని కుమారుడైన ఇష్మాయేలును సున్నతి పొందిరి అతని ఇంట పుట్టిన వారును అన్యుని యొద్ద వెండితో కొనబడిన వారును అతని ఇంటిలోని పురుషులందరను అతనితో కూడా సున్నతి పొందిరి